ఇది ఆన్లైన్ చేస్తున్నారా? ప్రతిరోజు ఎన్ని ఎంత ఓపీ టైమింగ్ ఉందా? OP timing
everyday వార్డుకి పంపిస్తారు. ఎగ్జామిన్ చేసిన తర్వాత ఈరోజు
కొత్తగా టోటల్ IT patients ఎంత ఉన్నారు?
టోటల్ ఈరోజు 107
టోటల్ మీ దగ్గర ఉన్న IT patients 107.
bed
ఈ రోజు మాత్రం చేసినది 31.
31.
మీ స్ట్రెంత్ ఎంత?
Total 420 bed.
420.
420 bed.
420 బెడ్స్లోనూ ఇన్పేషెంట్స్
ఇక్కడ ట్రైబల్ ఏరియా.
ఇప్పుడు ఎవరు అప్లై చేస్తారు? అదే అదే ఇది కాదు, just roster in general doctor full staff chart ఎంతమంది
ఫుల్లా?
నిన్న వస్తే ఈరోజు చేసాం.
ఇప్పటి వరకు 6 సిజేరియన్స్.
అదేవిధంగా మిగతా ఇక్కడ ఓవరాల్ హాస్పిటల్స్లో ఇబ్బంది ఉండకుండా అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న డ్రగ్ స్టోర్స్ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పేషెంట్స్తో వారికి ఇక్కడ అందిస్తున్న సేవలు ఎలా ఉంది అని వారితో మాట్లాడడం కూడా జరిగింది. ఇక్కడ ఉన్న ఇంతమంది అంటే ఇంత పెద్ద హాస్పిటల్స్ ఇక్కడ ఇంతమంది ఉన్నారు. ఇక్కడ నుంచి రిమ్స్ హాస్పిటల్కి అక్కడ ఒంగోలు రావాలంటే కనీసం 3 అవర్స్ పడుతుంది. సో ఇక్కడ అందుకే ఇక్కడ ఉన్న హాస్పిటల్లో ఇక్కడ ప్రొవైడ్ చేసిన సర్వీస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో స్పెసిఫిక్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. డాక్టర్స్ అయితే తప్పకుండా ఉండాలి, వారికి ఇచ్చిన టైంలో డ్యూటీ అవర్స్లో ఇక్కడ ఉండాలి. అందుకే ఇక్కడ ఉన్న స్టాఫ్స్కి ఒక జాబ్ చార్ట్ పెట్టమని చెప్తున్నాము. వీళ్ళు ఎన్షూర్ that ఆ చార్ట్ ఉంటుంది. సో ఏ డాక్టర్స్ ఏ టైంలో ఉండాలి, ఎవరది డాక్టర్ ఫోటోతో పాటు ఇక్కడ ఉంటుంది. సో ఎక్కడికైనా ఇక్కడ డాక్టర్ ఆబ్సెంట్ అయితే we will put one complaint number also, you can complaint directly, that we will ensure. So ఇక్కడైతే డాక్టర్స్ తప్పకుండా ఉండాలి. వచ్చిన పేషెంట్స్ ఎవరైతే వారికి సరైన మెడికల్ సర్వీసెస్ అనేది ఇవ్వాలి. That we will ensure. ఇదే ఫస్ట్ టైం ఇప్పుడు మెసేజ్ చేస్తాము, కంటిన్యూస్గా మనం ఫాలో అప్ చేసుకుంటాము. ఇక్కడ మన సబ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు. ఇక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ సడన్గా ఇన్స్పెక్షన్స్, ఇప్పుడైతే డే టైంలో వచ్చాము, ఇంకా నైట్లో కూడా స్పెసిఫిక్గా నైట్లో ఇన్ జనరల్ ఎక్కడ చూసినా కూడా నైట్లో డాక్టర్స్ ఉండరు అనేది ఒక కంప్లైంట్స్ ఉంటుంది. సో నైట్లో కూడా మనము ఇక్కడ సడన్ ఇన్స్పెక్షన్ చేయడానికి మనము ప్లాన్ చేసుకుంటాము. అన్ని చర్యలు we will take up. అంటే ఇక్కడ డాక్టర్స్ ఉండి పేషెంట్స్కు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఇవ్వకుండా సర్వీస్ అనేది ఇవ్వాలి. అది ఒక్కటి మాత్రమే, అది క్వాలిటీ సర్వీసెస్.